మీమాంసా శాస్త్రంలో సర్వశాఖోపసంహారం అని ఒక అధికరణం ఉన్నది ప్రత్యేకంగా, అంటే ఒక చాప్టర్. అంటే ఏమిటి? ఓ కర్మ చేస్తాం, అగ్నిహోత్ర కర్మ. ఇందులో సామవేదంలో కొన్ని విధులు విధించారు, ఋగ్వేదంలో కొన్ని ఉండవచ్చు, యజుర్వేదంలో కొన్ని ఉన్నాయి. నేను యజుర్వేదం చదువుకుంటే ఒకవేళ వేదాన్ని చూసి దీన్ని ఆచరణ చేద్దాము అని అంటే ఈ విధులే తెలుస్తాయి, కానీ నాకు మిగిలినవి తెలియవు. వీటి కోసం కల్పసూత్రకారులు ఏం చేశారు, ఆయా శాఖలలో ఉంటూ ఉండేటటువంటి ఈ కర్మకు సంబంధించిన విధులను అన్నింటినీ పట్టుకువచ్చి ఈ అగ్నిహోత్ర ప్రకరణంలో ఇట్లా ఇట్లా చూపించాలి అని వారు చూపించారు. వీటిని కల్పసూత్రములు అని అంటారు. అంటే ఇతరేతర శాఖలలో ఉంటుండేవి, ఈ శాఖలో కూడా అక్కడ అక్కడ చెప్పబడినవి, వీటిని అన్నింటినీ కలిపి ఒక చోటకి తీసుకువచ్చి విధానాన్ని చూపించారు, ఇట్లా చేయాలి అగ్నిహోత్రము. ఇది అయిన తరువాత ఈ సూత్రకారులు చెప్పేటప్పుడు కూడా కొంచెం ఆహా ఈ పాటి కుర్రగాళ్ళకి తెలియకపోతుందా అనే దృష్టితో చెప్పారు వాళ్ళు. కానీ ఇప్పటి కుర్రవాళ్ళం అది కూడా తెలుసుకునే పరిస్థితుల్లో లేము అని ప్రాచీనులు గుర్తించి అనుక్రమణిక అని రాశారు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఇష్టి అని ఒక యాగం చేస్తారు. ఇప్పుడు కారీరి ఇష్టి ఇవన్నీ ఇక్కడ కూడా చేశాం. ఆ ఇష్టిలో ధాన్యాన్ని పట్టుకొచ్చి నిర్వాపం చేయాలి. ఆ నిధి తీసుకొచ్చి దాన్ని దంచాలి. వాటిని దంచిన తరువాత విసరాలి. ఆ పిండిని నిప్పుల మీద పెట్టి వేయించాలి. వాటిలో వేడి నీళ్లు చన్నీళ్లు కలిపి పొయ్యాలి. ఈ వేయించమని చెప్పినటువంటి మాట సూత్రకారుడు ఎక్కడా చెప్పలేదు. ఇది అలహాబాద్లో ఒక యజమాని యజ్ఞం చేస్తూ ఉండేటప్పుడు వచ్చింది ఈ మాట. ఎందుకురా వేయించడానికి ఎంత తంటాలు పడతారు, సూత్రకారుడు ఎక్కడా చెప్పలేదు, తీసేయండి, ఆ నీళ్లు రెండు పోసేసి వంట చేసేయండి అన్నాడు ఆయన. ఇదేమిటి, మనం ప్రాచీనం నుంచి ఇలా వేయించడం చేస్తూ ఉన్నాం కదా, సూత్రకారుడు చెప్పలేదంటాడేమిటి అని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత పుస్తకాలు తిరిగేశాను. చెప్పలేదు, ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అని తిరగేస్తూ ఉంటే ఈ కర్మ సంబంధంలో కాకుండా చాతుర్మాస్యులను ఒక యజ్ఞం ఉన్నది. ఆ యజ్ఞంలో పచ్చిపిండితోటి మేక, ఆడు మేక, మగ మేక రూపాలు తయారు చేయాలి. వాటితో జమ్మాకులు ఏవో వేసి అదేదో ప్రక్రియ అక్కడ ఉన్నది. అక్కడ ఆయన ఆ మేన పిష్టే నమేషం మేషీంచ కృత్వా అని సూత్రకారుడే అందించాడు, పచ్చిపిండితో చెయ్యాలి అని. అక్కడ వ్యాఖ్యాత వివరణ ఇచ్చాడు. పచ్చిపిండితో చెయ్యాలని ఇక్కడ చెప్పాడు కనుక పిండిని ఎక్కడ వినియోగం చేసినప్పటికీ కూడా వేయించి చెయ్యాలి. లేకపోతే ఇక్కడ పచ్చిపిండి అని ఎందుకు చెప్పాలి అంటే వాళ్ళు చెప్పేది ఇంతంత సూక్ష్మ రూపంలో చెబుతారు, దాన్ని మనం గ్రహించాలి అని అంటే వ్యాఖ్యాతలు అవసరం అవుతోంది.
అవసరం అవుతుంది.
అవును.
అక్కడ ఆమేన పిష్టేనా అని పచ్చిపిండితో చెయ్యాలని చెప్పాడు కనుక ఇక్కడ వేయించి చేయాలి.
హ్మ్.
లేకపోతే అక్కడ చెప్పడం ఎందుకు మాట?
హ్మ్.
ఇక్కడ వేయించిన పిండి అని చెప్పకపోయినా మామూలుగా వే జావ కాచాలి అని అంటే కూడా పూర్వకాలంలో దీని పేరు గోధుమ నూక కానీ వరి నూక కానీ శుభ్రంగా ఎర్రగా వేయించి అప్పుడు జావ కాచేవారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అలా చేయటం లేదు.
హ్మ్.
నీళ్లు పొంగించేసి అన్నం వండినట్టే అందులో పోసేస్తున్నారు.
హ్మ్.
ఇది జావ అది ఇచ్చే ఆరోగ్యాన్ని ఇవ్వదు.
హ్మ్. అవును.
అంటే పిండిని ఎక్కడ వినియోగించినప్పటికీ వేయించి చెయ్యాలి అని ఈ విషయం సూచిస్తోంది అని అక్కడ వివరణ ఇచ్చాడు ఆయన. కాబట్టి వీళ్ళు వేయిస్తున్నారు.
హ్మ్.
సూత్రం చెప్పి దాన్ని దాన్ని చూసిపోని కర్మ చేసేద్దామా అంటే దాంట్లో కూడా ఇట్లాంటి సంశయాలు వచ్చేటటువంటి ప్రక్రియలు చాలా చోట్లలో ఉన్నాయి.
హ్మ్.
ఈ రెండింటినీ గుర్తించి యాజ్ఞికులైనటువంటి వారు అనుక్రమణిక అని ఒక గ్రంథం రాశారు.
హ్మ్. హ్మ్.
మనకి అవి స్మార్తానుక్రమణికైతే గర్భాధానం మొదలుకొని అంత్యేష్టి వరకు కావలసిన వాటిని అనుక్రమణిక రాశారు.
హ్మ్.
దాన్ని స్మార్తానుక్రమణికలు అంటాం. పూర్వం పరం మళ్ళీ స్మార్త భేదాలు.
అవును.
యజ్ఞాల్లోకి పెడితే ఆ యజ్ఞ ఆ యజ్ఞమునకు సంబంధించిన అనుక్రమణికనంతని ఒక చోట్లో చూపిస్తారు.
హ్మ్.
ఆ చూపించినటువంటి దాన్ని వేదంలో శతాయుధాయ ఇత్యాది మంత్రములతో ఆగ్రయణేష్టిలో హోమాలు చేయాలనుంది. ఎక్కడ అంటే ప్రోక్షితాస్థేత్యంతం కృత్వా అని చెప్పి ప్రారంభించి అనుక్రమణికలు చూపిస్తారు దాని స్థానాన్ని.
హ్మ్. హ్మ్.
అందుచేత ఈ అనుక్రమణికలు యాజ్ఞికులు తయారు చేశారు.
హ్మ్.
అందులో కూడా కొన్ని సూక్ష్మంగా ఉన్నాయి.
హ్మ్.
ఉన్నందుమూలాన్ని అనుక్రమణికల దగ్గర వివరణంగా మార్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
మీరు ఓ అనుక్రమణిక పుస్తకం ఇంకో అనుక్రమణిక పుస్తకం చూడండి, ఒకటి రెండు వాక్యాలు తేడాలు ఉంటుంటాయి.
హ్మ్. తేడాగా ఉంటాయి.
ఎందుకు తేడా అంటే ఈ విషయం కూడా తేలాలి అనే ఉద్దేశంతో ఆ పదాలను చేర్చుకున్నారు.
హ్మ్.
ఈ అనుక్రమణిక ఎప్పటి నుంచి ప్రారంభమైంది అని అంటే యజ్ఞాలు పుట్టినప్పటి నుంచి ఇవి కూడా ఉన్నాయి అని అనుకోవాలి.
హ్మ్. అంటే అంటే నిర్దిష్టంగా ఇప్పుడు ప్రారంభమైందని చెప్పలేము.
పెద్దలు అట్లా తయారు చేసి పెట్టారు అని చెప్పలేం.
హ్మ్.
ఇంకా స్పష్టత కావాల్సి వస్తే ఇంకో రెండు వాక్యాలు చేరుస్తూ ఉంటారు, ఇంకా స్పష్టత కావాల్సి వస్తే ఇంకో రెండు వాక్యాలు చేర్చుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అసలు మూలం దీనికి ఎక్కడుందో దాన్ని చూసుకుని మాత్రమే చేరుస్తాడు. కాబట్టి అనుక్రమణికలైనటువంటి వాటికి కర్తలెవరు అని మీరు అడిగే ప్రశ్నకి సమాధానం నేను కదా ఎవ్వరూ చెప్పలేరు.
హ్మ్.
అల్లానని వేదాల్లాగా ఇవి అపౌరుషేయములు అని అనం.
హ్మ్.
ఇవి మనుషులు రాసిన గ్రంథాలే, ఋషుల నాటి నుంచి కూడా అనుస్యూతిగా వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్మ చేయించాలి అని అంటే మేము ఇవి చేయించాలన్నా, ఈ ప్రతిష్టలు ఇవి చేయించేవారు వాళ్ళు చేయించాలన్నా ఈ అనుక్రమణికల్ని చదువుకుంటారు.
హ్మ్.
అంటే సూత్రాల్లోనూ వేదంలోనూ ఎక్కడెక్కడ ఏమేమి చెప్పారో అవన్నీ కూడా ఇందులో పెట్టెట్టి పెట్టారు వాళ్ళు.
హ్మ్.
దీన్ని పట్టుకుంటే సామాన్యంగా లోపాలు రావు. మనం అర్థం చేసుకోవడం లోపిస్తే అది వేరే విషయం.
హ్మ్. హ్మ్.
దీన్ని బట్టి సూ సూత్ర ఇవి తెలుసుకుని సూత్రార్థాలని లేదా వేదార్థాన్ని తెలుసుకుంటే బాగా స్పష్టంగా తెలుస్తుంది.
హ్మ్.
అందుచేత అనుక్రమణికతో వీళ్ళు తయారు.